మొదటి పద్నాలుగేండ్లు మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఉద్యమ రూపాలు, ప్రతి ఉద్యమ పోరాటంలో ప్రతి ఉద్యమ రూపంలో కథానాయకులై కేసీఆర్ గారు ఇక్కడ పిలుపునిస్తే క్షేత్రస్థాయిలో, అది జూనియర్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, హై స్కూల్ కావచ్చు, యూనివర్సిటీ కావచ్చు, ఎక్కడికక్కడ కథానాయకులై కథన రంగంలో ఆనాడు విజృంభించి కొట్లాడిన, ప్రాణత్యాగం కూడా చేసిన ప్రతి విద్యార్థి అమరవీరుడికి పాదాభివందనం చేసుకుంటూ హృదయపూర్వకంగా వారికి వినమ్రంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మనకి ఈ పాత్ర పోరాటం అనేది మనకు కొత్త కాదు. పద్నాలుగేండ్లు కొట్లాడినాం. ఆనాడు పెద్ద పెద్ద నాయకులు, చాలా చాలా పెద్ద పెద్ద నాయకులు, కేసీఆర్ గారి భాషలో గజకర్ణ గోకర్ణ టక్కుటమార విద్యలన్నీ తెలిసిన మహామహా ఉద్దండ పిండాలతోనే కొట్లాడినాం. చంద్రబాబు నాయుడుతో కొట్లాడినాం, రాజశేఖర్ రెడ్డితో కొట్లాడినాం, పెద్ద పెద్ద నాయకులతోనే కొట్లాడి తలపడి వాళ్ళ తల వంచి చివరికి తెలంగాణ తీసుకొచ్చినాం. మరి అంత పెద్ద పెద్దోళ్ళతో కొట్లాడినాం. ఈ చిట్టినాయుడు మనకైతే ఒక లెక్క కాదని నేనైతే అనుకుంటా ఉన్నాను. నేను నిజంగా చెప్పాలంటే అంత పెద్ద పెద్దోళ్ళు ముంగట చూస్తే వీటితో కొట్లాడదామంటే కూడా మనసు ఒప్పుతలేదు. ఎందుకంటే తెల్లారు లేస్తే ఆయన మాట్లాడే గుంపు మేస్త్రి అంటే మంచోళ్ళయ్యా, గుంపు మేస్త్రి అంటే కట్టేటోడు, వీడు కులగొట్టేటోడు. గుంపు మేస్త్రి అంటే కడతాడు, వీడు కట్టేటోడు కాదు, ఇల్లు కులగొట్టేటోడు వీడు. అందుకే నేను అనేది, తిడదామంటే, మాట్లాడదామంటే, విమర్శ చేద్దామంటే కూడా అవతల మనిషికి ఏమన్నా తెలియాలి. ఈయనకి ఏం ఎరకలేదు. నిన్న వికారాబాద్ వేయండి ఊపుకుంటా పోయి హైదరాబాద్ చుట్టూ మూడు దిక్కుల సముద్రం ఉందంటాడు. ఏ రాయితో నెత్తి వల్ల కొట్టుకోవాలా ఈయన మన ముఖ్యమంత్రి అయినందుకు? ఇంకొక రోజు అంటాడు, ఆగస్టు పంద్ర ఆగస్టు రోజు ముఖ్యమంత్రి స్వాతంత్ర దినోత్సవం రోజు ఎవడో రాసిస్తాడు చదవాలి, అది కూడా చూసుకోడు చక్కగా. మన తెలంగాణలో బాక్రానంగల్ డ్యామ్ ఉందని చెప్పిండు. మనోళ్ళు తెలియక పాపం ఉత్తర భారతదేశం దాకా పోతురు తెలియక, మనోళ్ళు ఇక్కడ సముద్రం ఉందని తెలియక గోవా గోవట్రి. ఏం చేయాలి? రేవంత్ రెడ్డి గారి వల్ల ఇన్ని కొత్త కొత్త విషయాలు మనకు తెలుస్తున్నాయి. విప్రో విప్రో సీఈఓ ఎవరు? రేవంత్ రెడ్డి గారి ప్రకారం సత్యా నాదెల్లా. ఆయనకి ఏం తెలియదు పాపం. పోనీ ఆయనకు తెలియదు, పోనీ తెలియదన్న విషయం తెలుసా అంటే అది కూడా తెలియదు. ఎవడన్నా చెప్పవో తినడు, రైట్ నాకు అన్నీ తెలుసు అంటాడు. గట్లున్నది కథ. ఏం చేద్దాం, పిచ్చోని చేతిలో రాయి, ఎలా గట్లున్నది కథ. అందుకే మనం రేవంత్ రెడ్డి గారి మాటలను కానీ ఆయన చేతలను కానీ మనం బాధపడ్డప్పటికీ, ఆయన బాధ పెడుతున్నప్పటికీ అవన్నీ దిగమింగుతూ మనం తప్పకుండా ప్రజలను జాగరూకులను చేయాల్సిన బాధ్యత, ప్రజలను చైతన్యవంతులను చేయాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది. ఈ మాట ఎందుకంటున్నా అంటే, మమ్మల్ని చాలామంది అడిగేది గత పది సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు, పెట్టుబడులు వచ్చినప్పుడు కొత్తగా ప్రైవేట్ రంగంలో కానీ, లేదా తొంభై ఐదు శాతం రిజర్వేషన్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు. జోనల్ వ్యవస్థలో ఒక సమూలమైన మార్పు, ఒక విప్లవాత్మకమైన చారిత్రకమైన మార్పు అది. ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే భారతదేశంలో ఎక్కడా కూడా రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారా తొంభై ఐదు శాతం కొలువులు మన బిడ్డలకే, మన తెలంగాణ వాళ్ళకే దక్కుతాయని చెప్పి పోరాటం చేసి నరేంద్ర మోడీ మీద రాష్ట్రపతి గారిని ఒప్పించి తెచ్చిన మహానాయకుడు కేసీఆర్ గారు అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, అంత కష్టపడి అంత ప్రేమతో ఎన్నో విజయాలు సాధించుకున్నాం. భారతదేశంలో ఎక్కడా జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ లేదు, ఒక తెలంగాణలో తప్ప. భారతదేశంలో ఎక్కడా జిల్లాకు ఒక నర్సింగ్ కాలేజీ లేదు, ఒక్క తెలంగాణలో తప్ప. భారతదేశంలో ఎక్కడా గురుకుల పాఠశాలలు వెయ్యి పలికి.